ఫ్రెండ్స్, నేను మీ ధనంజయ్, Neti prapancham. Srikakulam జిల్లా వజ్రపుకొత్తూరు మండలం గోవిందపురం. దీనికి బస్ స్టాండ్కి పూండి బస్ స్టాండ్ అంటారు. పూండి బస్ సంవత్సరాల క్రితం అంటే ఇక్కడ చాలా తక్కువ దుకాణాలు, మా అంటే చేతి వేళ్ళ మీద చెప్పగలం, ఒక 4-5 దుకాణాలు మాత్రమే ఉండే. 2004 తర్వాత అసలు పూండి రూపురేఖలే మారిపోయింది. ఎంతగా మారిపోయిందంటే ఇక్కడ భూములకి ఒక్కసారి ధరలు రెక్కలు వచ్చాయి. అలాగే వ్యాపారం కూడా విపరీతమైన వ్యాపారం అనేది ఈ పూండి రోడ్డు మీద జరుగుతుంది. చుట్టుపక్కల గ్రామస్తులందరికీ పూండి రోడ్డు చాలా అనుకువగా ఉంటుంది. అయితే ఈ పూండి రోడ్డు చాలామందికి అన్నం కూడా పెట్టింది.
ఏదైనా ఒక గ్రామం నుంచి పూండి వచ్చాము. ఏదైనా పూండి వచ్చాక లాస్ట్ బడ్జెట్లో అయినా సరే ఈరోజు మాకు ఒక దారి చూపించింది పూండి రోడ్డు.
పూండి రోడ్డు. పర్వాలేదా పూండి రోడ్డు మీద వచ్చిన తర్వాత?
మరి భగవంతుడి దయ వల్ల ఇప్పటివరకు అన్యాయం లేదు.
పూండి రోడ్డు మీకు అన్నం పెట్టింది.
అన్నం పెట్టింది అన్ని రకాలు ఇక్కడే అన్ని.
చేతిలో చిల్లి గవ్వ లేకుండా చిన్న దుకాణంలో పెట్టిన కొంతమంది వ్యాపారస్తులు ఈరోజు కోటీశ్వరులుగా కూడా మారిపోయారు. అంటే పూండి రోడ్డు ఆ విధంగా అందరికీ అన్నం పెట్టడం అయింది. మీరు పూండి రోడ్డుపైకి వచ్చారు కదా, అంటే వ్యాపార నిమిత్తం, ఇక్కడ పూండి ఎలా అనిపించింది మీకు వచ్చిన తర్వాత?
నేను ఇక్కడ వ్యాపారాన్ని నమ్ముకొని ఇక్కడ షాప్ పెట్టాను. ఆర్థికంగా పర్వాలేదు, స్థిరపడ్డాను. ఇక్కడ నమ్ముకొని వచ్చిన వాళ్ళు ఎవరుని ఆర్థికంగా అందరూ స్థిరపడ్డారని నా నమ్మకంతో ఉన్నాను.
ఇప్పుడు మీ వ్యాపారం ఎలా? అంటే రియల్ ఎస్టేట్ ఒక్కసారిగా రెక్కలు వచ్చాయి ఒకేసారి.
పర్లేదు, బాగానే సాగుతుంది.
అంటే 2000 సంవత్సరంలో మూరల లెక్క అమ్మే పూండి భూములు ఆ తర్వాత ఒక్కసారి అంటే 2000లో సెంటుల లెక్క అమ్మే భూములు ఒక్కసారి మూరల లెక్క మారింది. ఇప్పుడు అడుగుల లెక్క మారింది. అంటే హైదరాబాద్లో కూడా లేని రేట్లు ఈ పూండిలో ఉన్నాయి. దానికి కారణం ఇక్కడ బిజినెస్ పాపులారిటీ పెరిగింది. చూస్తూనే ఉండండి నేటి.
ବୁଢୀ ମାଛ କାଟା
ఏకే.
ఎవరు తాగుతాండ్రు.